హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో రైస్తో పని లేకుండా అటుకులతో దద్దోజనం ఈజీ ప్రాసెస్లో ఐదు నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకునే అటుకుల దద్దోజనం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. ఇందుకోసం నేనైతే వన్ కప్పు అటుకులు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మందంగా ఉన్న అటుకులను అయితే నేను తీసుకున్నానండి. వన్ కప్పు తీసుకున్నాను. ఇక్కడ వాటర్తో అయితే మనం కడిగేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాటర్లో కడిగేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనము తీసుకోవచ్చండి. వాటర్లో నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో వన్ కప్పు పెరుగు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పాలు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. వన్ కప్పు పెరుగుకి హాఫ్ కప్ అయితే పాలు సరిపోతుందండి, ఎక్కువ అయితే మరి టేస్ట్ ఉండదు. ఇలా పెరుగు పాలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి మంచిగా. మనం ఇట్లా ప్రెస్ చేస్తే స్మాష్ అయ్యే విధంగా అయితే ఉండాలి, అలా అయితే టేస్ట్ అయితే ఉంటుంది. నానబెట్టి వేసుకున్న వాటిలో ఇప్పుడు క్యారెట్ తురుము అయితే నేను యాడ్ చేస్తున్నానండి. క్యారెట్ తురుము వేయడం ద్వారా టేస్ట్ ఉంటుంది, హెల్తీగా మనం పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను ఇక్కడ. సాల్ట్ అది వేసుకున్న తర్వాత క్యారెట్ తురుము అంతా మనం ఇక్కడ అందులోకి కలిసిపోయేలైతే మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటికి మనం పోపు అయితే పెట్టేసుకుని పెట్టేసుకుందామండి. ముందుగా వాటి కోసం అయితే నేను ఒక స్టవ్ మీద గోళం అయితే పెట్టేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. పోపు దినుసులు అన్నీ వేసేసాను. ఆవాలు, జీరా, ఉద్దిబేడ, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే ఒకటి వేసానండి. అంతే. ఇవి ఫ్రై అయిన తర్వాత కాసేపు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, అందులో డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఎక్కువ టైం తీసుకోదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. మార్నింగ్ టైంలో కానివ్వండి, స్నాక్స్కైనా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ పోపు అంతా వాటిలో కలిసే విధంగా అయితే మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అటుకులంతా స్మాష్గా మంచిగా అయిపోయాయి కదా. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. అంతే, సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించాను. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ లాస్ట్లో కొత్తిమీర అయితే నేను వేసుకుంటున్నానండి. అంతే, వేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా నా వీడియో మరికొందరికి చేరే అవకాశం అయితే ఉంటుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.